Welcome back to SGT Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 8th class social science వనరులు-అభివృద్ధి first lesson అయినటువంటి వనరులు. ఆల్రెడీ నేను మార్నింగ్లో ఈ యొక్క వనరులు అనే చాప్టర్కు సంబంధించి 10 క్వశ్చన్స్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది షార్ట్ వీడియోగా. ఈ యొక్క వీడియోలో ఆ యొక్క 10 క్వశ్చన్స్కి సంబంధించిన ఆన్సర్స్ అనేవి అప్లోడ్ చేశాను. రోజు ఈ యొక్క వనరులు అభివృద్ధికి సంబంధించి రోజు ఒక లెసన్కు సంబంధించిన మార్నింగ్ 10 క్వశ్చన్స్ అడుగుతాను. ఈవినింగ్ ఆ 10 క్వశ్చన్స్కి సంబంధించి ఆన్సర్స్ అనేవి ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please continue the video.